త్రేతాయుగాది కాలంలో మహాతేజస్వి మహిషాసురుడు అనే దుర్మార్గుడు జన్మించాడు. అతను రాక్షసరాజు రంభాసురుడు చేసిన గోముఖీ యజ్ఞం వల్ల పుట్టినవాడు. అర్ధరాక్షసుడు, అర్ధమహిష, ఎద్దు. చిన్ననాటి నుంచే అతనిలో అహంకారం, బలప్రదర్శన ఎక్కువ. అతను బ్రహ్మదేవుని తపస్సుతో ప్రసన్నపరిచాడు. తపస్సు ఘట్టం భయంకరమైనది. అతను ఏకపాదస్థితిలో నిలబడి, అగ్నిలో నిలబడి అనేక యుగాలు తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. మహిషాసురుడు నమస్కరించి అన్నాడు, ఓ పితామహ, నన్ను ఏ దేవుడు, ఏ రాక్షసుడు, ఏ మానవుడు చంపకూడదు. బ్రహ్మదేవుడు తథాస్తు అన్నాడు. కాని ఒక స్త్రీ రూపం నిన్ను సంహరిస్తుంది. మహిషాసురుడు నవ్వి అన్నాడు, స్త్రీలు యుద్ధం చేస్తారా? ఇది అసాధ్యం అని అహంకారంతో నిండిపోయాడు. ఆ వరప్రభావంతో అతను దేవలోకంపై దాడి చేశాడు. ఇంద్రుడిని సింహాసనం నుంచి దించేశాడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని అందరినీ బంధించాడు. దేవతలు భయంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు పరుగెత్తారు. దేవతల కష్టాన్ని విని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పరస్పరం చూశారు. వారి కోపం నుంచి అగ్నిరశ్ములు వెలువడ్డాయి. ఆ కాంతి సమూహాలు ఒకే చోట కలిశాయి. అవి కలిసిన క్షణంలో వెలిగిన తేజోమయ రూపం శ్రీ దుర్గాదేవి అవతరించింది. ఆమె రూపం అసమానమైనది. కేశాలు కాలరాత్రిలా నలుపు, ముఖం చంద్రుడి లావణ్యంతో ప్రకాశమానం, కళ్ళు అగ్నిజ్వాలల్లా ఎరుపు, చేతులు పది, వాటిలో ప్రతి దేవతా ఆయుధం. ఇంద్రుడు తన వజ్రాయుధం ఇచ్చాడు. విష్ణువు తన చక్రం ఇచ్చాడు. శివుడు తన త్రిశూలం ఇచ్చాడు. వరుణుడు శంఖం ఇచ్చాడు. అగ్నిదేవుడు శక్తి ఆయుధం ఇచ్చాడు. ఆ దివ్య రూపం ముందు దేవతలు నమస్కరించి ఆమెను మహాదేవి దుర్గా అని స్తుతించారు. దుర్గాదేవి సింహంపై స్వారీ చేస్తూ యుద్ధరంగంలోకి అడుగుపెట్టింది. దేవతల ఆశీర్వాద ధ్వనులు మార్మోగాయి. మహిషాసురుడు మొదట మానవ రూపంలో, తరువాత గజరూపంలో, తరువాత మహిషరూపంలో మారుతూ యుద్ధం చేశాడు. దుర్గాదేవి త్రిశూలంతో అతన్ని అణచి తన పాదంతో అతని తలపై నొక్కి, ఓ దుర్మార్గ, నీ అహంకారం నీ నాశనం అని గర్జించి త్రిశూలాన్ని ఛాతీలో దించి అతన్ని సంహరించింది. ఆ క్షణంలో దివ్య శబ్దాలు ప్రతిధ్వనించాయి. జయ జయ దుర్గే, జయ మహామాయే. ఆకాశం నుంచి పుష్పవర్షం కురిసింది. దేవతలు స్తోత్రాలు పాడారు. మహిషాసుర సంహారంతో ధర్మం పునరుద్ధరించబడింది. దేవతలు మళ్లీ తమ స్థానాలకు చేరుకున్నారు. భూమి మళ్లీ శాంతి పొందింది. దుర్గాదేవి ఆ తరువాత దేవతలతో మాట్లాడుతూ అన్నది, ప్రతి యుగంలో ధర్మం దెబ్బతిన్నప్పుడు నేను శక్తి రూపంగా అవతరిస్తాను. శ్రీ దుర్గాదేవి అవతారం ఒక సాధారణ యుద్ధకథ కాదు. ఇది ఆత్మలోని చీకటి మీద వెలుగు పోరాటం, అహంకారం మీద వినయము, అవిద్య మీద జ్ఞానం గెలిచిన శాశ్వతగాథ. మహిషాసురుడు మనలోని మహా అహంకారానికి, మోహం, క్రోధం, లోభం, ద్వేషం వంటి అంతఃశత్రువులకు ప్రతీక.
అతని రూపమార్పులు మానవం నుండి ఎద్దు, ఎద్దు నుండి గజం, మన అంతరంగంలో చలించేది మనస్సు ఎట్లా రూపరూపాలు మార్చుకుంటుందో తెలిపే చిహ్నం. మనలోని అహంకారం నిరంతరం రూపం మార్చుకుంటూ ఉంటుంది. ఒకసారి అది జ్ఞానవంతుడి రూపం, ఇంకోసారి ధనవంతుడి రూపం, చివరికి దానికి నాశనం తప్పదు. దుర్గాదేవి ఈ అహంకారాన్ని సంహరించే మహాశక్తి. ఆమె అవతారం ద్వారా మనకు స్ఫురించే సత్యం. ధర్మమే శక్తి, సత్యమే ఆయుధం, జ్ఞానమే రక్షణ. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః.